వ్యూవర్స్, మరోసారి జగన్కి సంబంధించి ఏంటి ఇట్ట అంటున్నాడని తేలిపోయింది. ఏం తేలిపోయింది? ఆయన బయటకు చెప్పేవి ఏవైతే ఉన్నాయో వాటి మీద ఆయనకి నమ్మకం వల్ల. ఆయన నమ్మకం వేటి మీద? ప్రస్తుతం సినిమాల మీద. ఏంటి విషయం అంటే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఫిబ్రవరిలో యాత్ర అనే సినిమా రిలీజ్ అయింది. మహి వి రాఘవ్ అని చెప్పేసి డైరెక్టర్, సైతన్ అని చెప్పేసి మొన్న ఒక వెబ్ సిరీస్ వచ్చింది. నీచాత్ నీచం దారుణ దారుణం అనేటువంటి భయంకరమైన బూతులు. అసలు తెలుగులో ఎంత వరస్ట్ అయినటువంటి వెబ్ సిరీస్ అంత ఎక్స్పెక్ట్ చేయాలి. దానికి మొత్తం ఆ గొప్పవాడే మహి వి రాఘవే. సో అతను మరల ఇప్పుడు యాత్ర టూ అని చెప్పేసి రేపు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో రిలీజ్ చేయబోతా ఉన్నాడు. ఇందులో మొన్న పోస్టర్ ఏదో వచ్చింది, నేనెవరో ఈ ప్రపంచానికి తెలియ తెలియకపోవచ్చు, కానీ గుర్తుంచుకోండి నేను రాజశేఖర్ రెడ్డి కొడుకుని అని చెప్పేసి. సో యాత్ర టూలో వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత నుంచి జగన్మోహన్ రెడ్డి మొన్న సీఎంగా ఎన్నికయ్యే వరకు మధ్యలో అసలు ఏం జరిగింది అంటే మొత్తం కూడా ఉండబోతా ఉందట. తెలిసిందే కదా, సినిమా అంటే కొన్ని కల్పితాలు అవన్నీ ఇవన్నీ ఏవో ఉంటా ఉంటాయి. బట్ ఆబ్వియస్లీ సినిమా నా గురించి తీస్తున్నాడే అంటే అని నాకు ఫేవర్గానే ఉంటాయి, లేకపోతే సినిమా తీయటం ఎందుకు ఇంకా నా కోసం? ఆబ్వియస్లీ ఇక్కడ అలాగే ఉంటాయి. ఇది ఒకటి. తర్వాత ఈ రామ్ గోపాల్ వర్మ బూత్ సినిమాలు తీసాడు తీసాడు తీసాడు. ఇక మొన్న కొండా సురేఖ దంపతుల మీద కూడా సినిమా తీసాడు, అసలు వచ్చినట్టు కూడా ఎవరికి తెలియదు. బట్ ఇప్పుడు మాత్రం వ్యూహం అని చెప్పేసి ఒక సినిమాని మరల తెర మీదకి తీసుకొస్తా ఉన్నాడు. ఏంటి వ్యూహం అంటే సేమ్ ఇది కూడా అంతే. రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత అసలు ఏం జరిగింది ఏంటి మొత్తం ఇందులో పెట్టబోతున్నాడు. మరల దీని వెనక టీడీపీని తక్కువగా చూపెట్టాలా, టీడీపీ వాళ్ళది మోసం, జగన్ స్ట్రాంగ్ మ్యాన్ అద్దనేది చూపెట్టాలి. వ్యూహంలో కూడా in the favour of Jagan. ఆ తర్వాత మన శపథం అని చెప్పేసి పార్ట్ టూ ఉండిద్దని అంటా ఉన్నాడు. అక్కడ వచ్చేసి నెల ముఖ్యమంత్రి ఏంటి లైక్ ఆవేలో చూపించబోతా ఉన్నారు. ఈ వ్యూహం అండ్ శపథం ఏవైతే ఉన్నాయో ఈ రెండింటికి కూడా డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ, ప్రొడ్యూసర్ వచ్చేసి దాసరి కిరణ్. ఈయన ఎవరు అంటే గతంలో లక్ష్మీస్ ఎన్టీఆర్ తీసాడు రామ్ గోపాల్ వర్మ, ఆ సినిమా డైరెక్టర్ కూడా అతను, సారీ ప్రొడ్యూసరా సబ్జెక్ట్ కరెక్షన్ అది అంత ఐడియా రావట్లేదు, అతను వేరు అనుకుంటా, సమ్ రెడ్డి అంతకుముందు ఎవరో. బట్ ఇక్కడ మాత్రం ఈ రెండు సినిమాలకి ఎవరైతే ఉన్నారో దాసరి కిరణ్, ఇతను వచ్చేసి ఆల్రెడీ ఈ సినిమాలకు సంబంధించి అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత ఇక టీటీడీ బోర్డులో ఆయనకి పదవి ఇచ్చేస్తున్నారు.
టీటీడీ బోర్డులో మెంబర్గా ఇచ్చారు. రెండు సినిమాలకి ఆయనే ప్రొడ్యూసరు. అండ్ రాంగ్ అపాయింట్మెంట్లో జగన్మోహన్ రెడ్డిని కలుసుకొని వచ్చేసి ఈ సినిమా సంబంధించి వర్క్ అంతా స్టార్ట్ చేశాడు. సో వరల్డ్ మొత్తం నేనేం చెప్తున్నాను, జగను జనాలను నమ్ముకోవట్లా, సినిమాలో నమ్ముకుంటా ఉన్నాడు. జగను తాను చేసిన పరిపాలన చూసి ప్రజలు ఓట్లేస్తారని అనుకోవట్లా. సినిమాల్లో చూపేసే బిత్ర కబుర్లు, బురిడీ కబుర్లు, లేదన్నప్పుడు అవన్నీ ఇవన్నీ ఏవైతే ఉంటాయి అవి జనాల్ని వాళ్ళ మైండ్ని డైవర్ట్ చేసి గెలిపిస్తానని చెప్పేసి అనుకుంటా ఉన్నాడు. అవునా కాదా? మీకేమనిపిస్తుంది కింద కామెంట్ రూపంలో తెలియచండి. ఎందుకంటే ప్రతి సభలో కూడా నేను అక్కడ ఎవరైతే పెట్టుబడిదారులు ఉన్నారో వాళ్ళతోనే పోరాటం చేస్తూ ఉన్నా, పేదల పక్షాన ఉన్నా, నేను పేదవాడిని, నాకు ఎవరూ లేరు, నాది ఏమీ లేదు, నా దగ్గర ఏమీ లేదని అంటాడు. సాక్షి టీవీ, పత్రిక, కొన్ని వేల కోట్ల కంపెనీలు, ఎన్ని మరి ఇవన్నీ ఎక్కడవి? తర్వాత నాకు అసలు ఎవరు లేరు, నాకుంది మీరే ప్రజలు అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఇన్ని చెప్తున్నప్పుడు మరలేమంటాడు, వాళ్ళు దుష్ట చతుష్టయమైనదా అంటాడు. ఆ తర్వాత వాళ్ళు గుంపులు గుంపులుగా వస్తున్నారు, నేను సింగిల్గానే వెళ్తున్నా అంటాడు. నూట డెబ్బై ఐదు మనమే గెలుస్తున్నాం అంటాడు. మరలా వాళ్ళు సింగిల్గా రావాలి, కలిసి ఎందుకు వస్తున్నారు అని అంటారు. అసలు ఎక్కడైనా సరే చూడండి, కాన్ఫిడెన్స్ లెవెల్స్ లేవు. ప్రతి చోట భయం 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 భయం. చేసిన అభివృద్ధి చెప్పవయ్యా బాబు అంటే పవన్ కళ్యాణ్ అది క్వశ్చన్ చేస్తే పవన్ కళ్యాణ్ సంబంధం లేని నాలుగు పెళ్ళిళ్ళు అంటారు, కుటుంబాన్ని ఏదేదో పట్టుకొస్తా ఉంటారు. నేను విధానాల గురించి మాట్లాడుతుంటే, వ్యవస్థల గురించి మాట్లాడుతుంటే మీరు అసలు ఏం మాట్లాడతారని చెప్పేసి అతనంటే అతను పిచ్చుకొక్క అంటారు, పంది అంటారు, ఏదేదో అంటున్నారు ఈ వైసీపీ లేదు. సో నేను వీడియో మొత్తం మీద నేను చెప్పాల్సింది ఇదే, వీళ్ళు చేసిన డెవలప్మెంట్ గురించి చెప్పడానికి ఏమీ లేదు, ఉద్యోగాల గురించి చెప్పడానికి ఏమీ లేదు, మద్యపాన నిషేధం లేదు, రోడ్లు లేవు, ఫ్యాక్టరీ ఏమంటే కొత్త కొత్త కంపెనీలు లేవు, ఉద్యోగాలు లేవు, మెగా డేస్ లేవు, జాబ్ క్యాలెండర్ లేదు, పోలవరం కంప్లీట్ కాలేదు. ఇలా చెప్పుకుంటే పంచాయతీలకు సంబంధించి కేంద్ర రాజ్య సంబంధించి నిధులు పక్కదారి పట్టించారు, ఉద్యోగులకు ఇంటిలో జీతాలు లేవు, బటన్ నొక్కుతున్నాని చెప్తున్నా సరే అవి సరిగ్గా టైంకి పడతల్లా, అసలు ఏది లేవు పాజిటివ్ వీళ్ళకి చెప్పుకోవటానికి. అయినా సరే మొత్తం పాజిటివ్ మొత్తం పాజిటివ్ అని చెప్పేసి హడావుడి, ప్రచారాలు, ప్రకటనలు హడావుడి. ఇది జనాలు మొత్తం చూసి విసుగెత్తిపోయి ఉన్నారు. ఇక ఇప్పుడు ఏం చేయాలా? సింపతి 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 సింపతి, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకోవాలి. అలా యాత్ర సినిమా అప్పుడు అదే జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు చెప్పాలి. ఎగైన మరలా నేనెవరు ఈ ప్రపంచం తెలియపోవచ్చు, నేను ఒకటే చెప్ ఒకటి గుర్తుంచుకొని నేను రాజశేఖర రెడ్డి కొడుకుని. ఎగైన మరలా అదే మొదలెట్టారు. ఆమె షర్మిల కానీ రాజన్న కూతురుని జగనన్న వదిలిన బాణాన్ని చెప్పి ప్రచారం చేసి పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయింది ఆమె. ఏంటండి విజయమ్మ గారు అంటే పక్క రాష్ట్రం గురించి మనకెందుకంటే ఆమె అంటా ఉన్నారు. సో మీరు అర్థం చేసుకోండి, మాటలు చెబుతూ కాలం వెళ్ళదీస్తూ ప్రజలను పక్కదారి పట్టిస్తూ ఉండేవాళ్ళు ఉన్నంతకాలం, వారికి ఓట్లు వేస్తున్నంతకాలం మనం జీవితాలు బాగుపడవు. అది మాత్రం తెలుసుకోండి.